హాయ్ అండి, ఈరోజు చేపల పులుసు చేయబోతున్నాను. శీలావతి చేపతోటి. దీన్ని చే శీలావతి అని అంటారు. ఈ చేప దగ్గరగా కేజీన్నర వరకు వచ్చిందండి. ఈ చేపను పులుసు తీసేసుకొని ఈకలు తీసేసుకున్న తర్వాత బండ మీద వేసి బాగా తెల్లగా వచ్చేంత వరకు తోముకొని, నీచు వాసన రాకుండా ఉండాలంటే ఇలా నొక్కబెట్టి తోముకున్న తర్వాత లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేసి ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా చేప ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఫైనల్గా మనం fishcurry వండుకుంటున్నామన్న ముందే కొంచెం పసుపు వేసేసుకుని ఈ విధంగా కడుక్కుంటే నీచు వాసన అసలు రాదు. నిమ్మరసం వేసుకోవసరం లేదు, అలాగే ఉప్పు కూడా వేసుకోవసరం లేదండి. ఇలాగా పసుపు వేసేసుకుని నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత చేప ముక్కల్లో ఉన్న నీసి మొత్తం తీసేసుకోవాలి. ఇవి నీసి కండలు అంటారు. ఈ నీసి కండలు అలాగే బ్లాక్గా ఉన్నది కూడా తీసేసుకుని నీట్గా క్లీన్ చేసుకొని చేప ముక్కలు పక్కన పెట్టేసుకున్న తర్వాత చేపల కర్రీలోకి మసాలా ప్రిపరేషను జీలకర్ర one tablespoon, two tablespoons వరకు ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, అలాగే ఒక వెల్లుల్లిపాయ, అలాగే ఒక చిన్న గడ్డ అల్లం గడ్డ తీసుకొని ఇవన్నీ కూడా రోట్లో లేదంటే రోల్ అవైలబుల్ లేకపోతే మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక ముద్దలాగా పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసులోకి ఇక్కడ ఒక నాలుగు వరకు టమోటాలు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద తరుక్కుని ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి బాండీలో టూ టేబుల్ స్పూన్స్ లేదంటే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. మేము ఇక్కడ ఆయిల్ తక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఇది వేరుశనగ నూనె అండి. ఇదైతేనే చేపల పులుసుకి కానీ చికెన్ కర్రీకి కానీ బాగుంటుంది. నేనైతే వేరుశనగ ఆయిల్ని వేసి హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి ఇక్కడ రాక్ సాల్ట్ని యూజ్ చేస్తున్నాను. ఈ సాల్ట్ మొత్తం కర్రీ అంతటి కూడా ఉప్పు నాకు సరిపోతుంది కరెక్ట్గా. ఈ విధంగా వేసేసుకొని కలుపుకుంటూ దోరగా ఫ్రై అయ్యేది వరకు ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి మూత పెట్టేసి ఈ టమాటా ముక్కలు కలుపుకుంటూ మెత్తగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తొందరగా మగ్గాలంటే మూత పెట్టుకుని మగ్గించుకుంటేనే తొందరగా మగ్గుతాయి. ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు టమోటాలని బాగా మగ్గించేసుకున్నాను. ఈ విధంగా మగ్గించేసుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కారము అలాగే పసుపు యాడ్ చేసుకోండి.
మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. బాగా స్పైసీనెస్ అయితే తక్కువగాను, మీడియంగా ఉంటే నాకు టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఇది ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు రసం అండి. టమోటాలు ఆల్రెడీ వేసాం కాబట్టి పులుపు ఎక్కువైపోతుందని ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టేసుకొని పల్చగా ఈ రసాన్ని తీసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ రసాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న టమోటా గుజ్జులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న, క్లీన్ చేసుకుని పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు అలాగే ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకొని ఇంకొకసారి క్లాత్తో పట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత ఉడికి కొలది సిమ్లో పెట్టుకొని fishcurry వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అలాగే గరం మసాలా ముద్దను యాడ్ చేసేసుకొని మరి ఒక్కసారి క్లాత్తో పట్టుకొని కలుపుకొని ఒకసారి స్టవ్ మీద పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మరొక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకుండా ఉంటుంది. మంచిగా ఉడికేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మరి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటామేనండి. చల్లారినా లేదంటే వేడివేడిగా తిన్న టమాటో అలాగే శీలావతి చేపలతో తయారు చేసిన చేపల కూర వేడివేడిగా తింటే చాలా చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.